నెక్స్ట్ ఇంకో కేసు కూడా చూస్తున్నాం కొత్తగా పెళ్లింది ఆస్ట్రేలియా వెళ్ళారు హ్యాపీగా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు అక్కడ కూడా ఒక ఆమె మళ్ళీ చనిపోయింది అన్నట్టు వచ్చింది అది ఆత్మహత్య కాదు హత్య అని కూడా తేలింది మరి దీన్ని మనం ఏ విధంగా పరిగణించవచ్చు మాధగాని చైతన్య అమ్మాయి పేరు శ్వేత అంటున్నారు మాధగాని బాలశెట్టి మాధవి అని వీళ్ళు బిఆర్ఎస్ నాయకులు ఇక్కడ మన ఏఎస్ రావ్ నగర్ లో ఉంటారు ఈ సేల్ దగ్గర ఓకే అమ్మాయికి ఎన్ఆర్ఐ సంబంధం అని చేసి పంపారు అరేంజ్ మ్యారేజ్ ఇది సో ఇతను కూడా ఆస్ట్రేలియాలో ఉంటాం మేము ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేస్తాం అని చెప్పి మంచి గొప్పింటి సంబంధం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత ఇప్పుడు అసలు సంగతి ఇతను ఉన్నప్పుడు అంటే పెళ్లి కాకముందు వీళ్ళు అక్కడ ఇప్పుడు ఇక్కడ మనకు చెప్తారు యూకే యూకెళ్ళాం యూఎస్ వెళ్ళాం అక్కడ వీళ్ళు చేసేవి రాజకార్యాల మామూలుగా ఉండవు పిజ్జా డెలివరీలు చేస్తారు బాత్రూమ్ లో కడతారు ఇళ్లలో పనులు చేస్తారు ఇక్కడ మేము యూఎస్ లో ఉన్నామండి అని చెప్తారు ఈ బాపతి అక్కడే అంత ముందు అంటే ఈ నెల బతికేడు ఇప్పుడు పెళ్ళయింది భార్య అండ్ నాలుగు రోజులు కాగానే మెడకొలా అని ఇంకో బాబు చిన్న పిల్లోడు ఇప్పుడు ఖర్చులు పెరిగాయి పీకల్ మీద సిచ్యువేషన్ ఆమె మరి బంగారం లా చూసుకోవాలి ఎందుకంటే ఆమె హైదరాబాద్ లో ఉంటేనే మహారాన్ లా ఉంది వాళ్ళు కొద్దో గొప్ప ఇంట్లో వాళ్ళు ఉన్నోళ్ళే ఆడపిల్లు ఉంది మనకు కొంచెం డబ్బులు ఉన్నాయంటే మనం అన్ని ముచ్చట్లు తిరుస్తారు కదా అట్లా బాగుంది ఇప్పుడు నేను అన్ని కొనివాలి నా దగ్గర ఏమో నేను బతకడానికే లేవు ఈవెన్ సాటిస్ఫై చేయడానికి అసలు లేవు మరి ఏం చేయాలి ఇక్కడ రోజు గొడవలు వీళ్ళ మధ్యలో ఆ నువ్వు ఇది నువ్వు అది మా ఇంట్లో నేను ఎలా ఉండేదన్నా మరి మీ ఇంటికే పో నాతో ఎందుకు ఆ లే అది ఏంది ఇట్లా గొడవలు అవుతా అవుతా ఉంటాయి మనశ్శాంతి కోసం ఏం చేస్తా ఇప్పుడు ఇక్కడ ఉంటే పది మంది ఇళ్లలోకి వెళ్తాం ఫ్రెండ్స్ ఇళ్లలోకి వెళ్తాం చుట్టాలు ఇళ్లకి వెళ్తాం అయితే పుట్టింటికి వెళ్తాం లేకపోతే ఫోన్లు మాట్లాడుకుని ఏదో కాలక్షేపం చేస్తాం మైండ్ రిలాక్స్ కోసం రోజు గొడవలు అవుతున్నాయి హస్బెండ్ వచ్చాడు గొడవ అవుతుంది అని వెళ్ళిపోయాడు రోజంతా ఏం చేయను సరే పిల్లోని చూసుకుంటున్నా అయినా ఎంతసేపు సో చుట్టుపక్కల వాళ్ళ కాస్త వంటలు చేయడం మంచి వంటల హాబీ చుట్టుపక్కల ఇళ్ళకి వెళ్ళి ఏదో పరిచయం చేసుకొని ఇది నేను ఇవాళ ఇది వండాను మీరేం వండారు అది ఎలా చేసావు అది ఇలా చేసావా నేను నలుగురితో పరిచయం వేయించుకున్నాను యా మీ డిషెస్ చాలా బాగున్నాయి వాళ్ళు కూడా ఇండియన్ కుక్ వెరీ గుడ్ అని చెప్పి బాగా ప్రోత్సహించడం అట్లా నలుగురితో పరిచయం రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలక్షేపం చేసి వచ్చేది స్ట్రెస్ రిలీఫ్ అక్కడ ఇంకేముంది అమ్మాయికి ఇంట్లో అంటే మన ఊరు కాదు మన దేశం కాదు అక్కడికి వెళ్ళి ఆ మాత్రం చూసుకుంటే ఈయన వచ్చేసరికి ఎవడింటికి వెళ్ళి వస్తున్నావు అక్కడేం పని నీకు వాళ్ళ ఇంట్లో నీకేం పని వీళ్ళ ఇంట్లో ఏం పని నేను ఏదో వండి వాళ్ళకి తీసుకెళ్తాను మనకే లేదు నువ్వు ఊరంతా వండి పెడుతున్నావు అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి ఇట్లాంటివన్నీ రేజ్ అయ్యేసరికి వీళ్ళ మధ్యలో అండ్ మళ్ళీ ఈమెకు వంటలు పిచ్చి అంటే వంటలు పిచ్చి కాదు హాబీ ఈ వంట చేయాలంటే మనకి కిచెన్ లో ఉన్నా గ్యాడ్జెట్స్ తక్కువే ప్రతిదానికి ఇంకేవేవో కావాలి అంతేందుకు చిన్న పుట్టు చేయడానికి కేరళ అది కొనాలి ఇడ్లీ కూడా కొనాలి దాని కూడా కొనాలి దీనికి కూడా కొనాలి ఈమెకు హాబీ ఉంది కాబట్టి ఇంకా రకరకాలే అనిపిస్తుంది ఇప్పుడే ఉన్నాయి కదా ఇంకేం కావాలి నీకు నువ్వు సంత దగ్గరేస్తున్నావు అని వాడికి అసలేక ఇదో ఫ్రస్ట్రేషన్ ఇట్లా వీళ్ళ మధ్యలో చాలా గొడవలు అయితే అసలు ఈమె లేకుంటే బావుడు చంపేద్దాం అనుకున్నాడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పిల్లన్ని చంపేసి విదేశాలకు పారిపోయిన వాళ్ళని చూసాం ఈయన విదేశాన్ని అదే స్వదేశం అనుకుని అక్కడ చంపి ఇటు పారిపోయచ్చాడు దొరకమేమో అనుకుని ఒక మంచి రోజు చూసుకున్నాడు ఆమెని పిల్లోని ఎక్కడో పెట్టి చంపేశాడు ముక్కలు ముక్కలు కోసేసి బెడ్షీట్ లో గట్టిగా చుట్టి కట్టేసి మనకి ఇక్కడ బయట తడి చెత్త పొడి చెత్త డబ్బాలు ఉంటాయి కదా అక్కడ కూడా ఉంటాయి కొంచెం ఇంత డస్ట్బిన్ దాంట్లో వేసేసాడు తర్వాత అనుమానం వచ్చింది వీళ్ళు నిజంగా తీసుకెళ్లి చెత్తను కాలుస్తారా లేక ఇప్పి చూస్తారా అని డౌట్ వచ్చింది ఎందుకైనా మంచిదిలే ఇది ఇక్కడ ఉంటే నాకు ఎప్పటికైనా ప్రాబ్లం తప్పు చేశాక భయం వేస్తాడు కదా దాన్ని అలాగే తీసుకొని కార్ డిక్కీలో పెట్టుకొని దూరం దూరం ప్రయాణించాడు వీళ్ళు ఉండేది పాయింట్ కుక్ ప్రదేశం మిర్కావేలో కొంచెం దూరం వెళ్తే అక్కడ బక్లీ అని ఇంకో ఏరియా దొరికింది అక్కడంటే ఎక్కువ మంది నడవరు కొంచెం నిర్మానుష్యం ఎక్కువ మంది అంటే ఫ్రీక్వెన్సీ చాలా తక్కువ అక్కడ పడేసాడు ఇంకెవరి దొరకంలే అనుకున్నాడు ఆ పడేసిన చోట కొంచెం అటు ఇటు వేసి చెట్లు ఏవో కప్పేసి వచ్చేసాడు యాక్చువల్ ఇప్పుడు మన దగ్గర అంటే రోడ్ల మీద ఏదన్నా డ్రమ్ములు గిమ్ములు అలా పడున్న అందులోకి వెళ్ళి స్మెల్ వచ్చినా మనం పట్టించుకోం ముక్కు మూసుకొని వెళ్ళిపోతాం కాని ఫారిన్ లో అట్లా కాదు ఎక్కడన్నా ఏదన్నా అనుమానాస్పదంగా డబ్బా గిబ్బా ఇట్లాంటివి కనబడితే ఒక కన్నేసి ఉంచుతారు కన్నేసి ఏదో జరుగు ఇక్కడ ఏదో ఉందండి అని చెప్తారు తీస్తే మృతదేహం అప్పటికే పాడైపోయింది నాలుగు రోజులు అయిపోయింది అమ్మాయి చనిపోయి ఇతను చక్కగా పిల్లని పట్టుకొని వెళ్ళిపోయాడు ఇండియాకి వచ్చి తిరుగుతున్నాడు ఇక్కడ హాయిగా అమ్మాయి ఏదంటే ఏదో పని ఉందంట ఆమె రావట్లేదు నేను వచ్చాము సరే బానే ఉంది అక్కడ నుంచి ఫోను ఇట్లా శవం దొరికింది మీకు సంబంధించిందని తెలిసింది మీరు ఒకసారి వస్తే మీతో మాట్లాడాలి అందరికి అప్పటికే న్యూస్ వైరల్ అయిపోయింది అందరికి తెలిసింది వీళ్ళ అమ్మాయి చనిపోయింది అని చెప్పి చాలా బాధపడుతున్నారు అండ్ శవాన్ని పంపడానికి లేదు అక్కడే పాడైపోయింది అంత్యక్రియలు కూడా అక్కడే జరగాలి అని చెప్పేసి ఉంది ఇప్పుడు వీళ్ళకి అమ్మాయి శవం కూడా రాని పరిస్థితి చనిపోయిన వారితో ఒకటి విన్నారు అమ్మాయి మొహం కూడా కడచొప్పు చూసుకోలేదు ఆ ఎప్పుడు వెళ్ళిందో ఆమె మొహం కూడా చూడలేదు లాస్ట్ వీడియో కాల్ ఎప్పుడు చేసిందో తెలియదు ఆ బాధలో ఉంటారు వీళ్ళు సో అబ్బాయిని పిల్ల కానీ నేనే చంపానండి ఇలా మా చిన్న చిన్న గొడవలు నాకు అనుమానం ఉండేది ఆమె మీద వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వంటలు లడ్డూలు అని పట్టుకొని వెళ్ళేది అందుకని చెప్పి నేను చంపేశాను ఓర్వలేక అని చెప్పాడు కేసు అయితే నమోదు చేసుకుని అక్కడే అరెస్ట్ చేశారు ఇప్పుడు ఈ పిల్లోడి పరిస్థితి ఏంటి అత్తారింట్లో వదిలేసి వెళ్ళాడు అమ్మ వాళ్ళని వాళ్ళకి మూడేళ్ల బాబు అమ్మ నానే చనిపోయాడు వాడికి తెలిసే స్కూల్కి ప్రశ్నార్థకంగా ఉంది ఓకే సో ఇలాంటి కేసులు అనేది కొంచెం అంత చదువుకొని అంత నాలెడ్జ్ కూడా ఈ చిన్న పని ఎలా చేయగలుగుతారంటారు అంటే చిన్న ఈగో వల్ల అలాంటి క్లాషెస్ వస్తాయంటారా ఈగో వల్ల కాదు మోనిటరీ వల్లే వస్తాయి స్టాండర్డ్స్ మన దగ్గర ఏం ఉండదు కానీ అన్ని ఉన్నాయని చూపించుకొని ఫస్ట్ ప్రేమి అంటే ఇది ప్రేమ వివాహం కాదు ప్రేమించే రోజులు చెప్తున్నా అన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయని చెప్తారు వీడుండేది హాస్టల్ ఆ పిల్ల ఉండేది హాస్టల్ వీడిద కట్టేది ఐదు వేలే ఆది ఐదు వేలే ఉంటది వీడికి వచ్చేది అదే పదిహేను ఇరవై వేల జీతం ఆ పిల్లకి ఏమన్నా వచ్చినా ఉంటది బాగా రిచ్ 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 చూపించుకొని ఇంకా ఖర్చు పెట్టాలి ఖర్చు పెట్టాలి అనుకుంటారు ఏదో రకంగా పెళ్లి చేసుకుంటారు తర్వాత అసలు విషయం బయటపడుతుంది బతకలేరు దీని వల్ల ఇగో క్లాషెస్ గొడవలు అది ఎక్కడికో వెళ్ళి ఈమె భారం వదిలించుకోవాలనుకుంటారు అట్లా నేరాలు జరుగుతాయి బట్ ఇక్కడ అరేంజ్డ్ మ్యారేజ్ వీళ్ళకి తెలిసి తెలియక జరిగిన తప్పే పేరెంట్స్ పాపం నమ్మేశారు అమ్మాయికి పెద్ద సంబంధం వచ్చింది ఆస్ట్రేలియాలో జరుగుతున్నాయి మెయిన్ ఎందుకు మోసం అక్కడికి వెళ్ళి వాడు ఏం చేస్తాడు ఎవరు చూసి వచ్చాడు అంతే కదా మహా ఇప్పుడు హౌజెస్ అన్ని బాగానే ఉంటాయి విదేశాల్లో మనకి డైరెక్ట్ నువ్వు లగేజ్ పట్టుకుని రావడమే ఏసీ ఫ్రిడ్జ్ టీవీ అన్ని కూడా అన్ని ఇంపార్టెంట్ నీట్ గా ఇంట్లోనే అమర్చి ఉంటాయి అన్ని అవన్నీ వీడియో కాల్ లో చూస్తే మనకు కొత్త కదా ఎంత ఉందో ఏముందో అనుకుంటారు వాడు సంపాదించింది ఏం కాదు వాడు నెలకు ముప్పై వేలు నలభై వేలు రెండు కడతాడు దానికి లక్ష ఎంతో వాట్ ఎవర్ స్థాయికి తగ్గట్టు సో బతకలేరు వాళ్ళే బతకలేని చావాలని పొజిషన్ లో ఉంటారు ఇంటి నుంచి తెచ్చుకోవాలి అట్లాంటి పెళ్లి చేసుకుంటాడు కట్నం వస్తుంది కదా అని ఎంతో అంటే ఎన్ఆర్ఐ సంబంధం అనగానే వీళ్ళొక యాభై లక్షల కోటి రూపాయలు రెడీ చేసి పెట్టుకుంటారు ఇంత మొత్తం ఈ దిగేసి నగలేసి పంపిస్తారు వాడిక చాలు కొన్నాళ్ళు బతుకుతారు తర్వాత ఈ లోపు ఏదైనా మంచి జాబ్ చూసుకుంటే కంటిన్యూ అవుతుంది లేదు అంటే ఎక్కడో తెగుద్ది ఇంతే కానీ చూసే వాళ్ళు మన వాళ్ళు కూడా కొంచెం అంటే ఎన్ఆర్ఐ సంబంధం అని పంపిస్తారు కానీ ఇక్కడే ఉంటే కనీసం ప్రాణాలు అనేది దక్కుతాయి కదా ఎలాగో బతుకుతుంది పర్లేదు ఎందుకు అక్కడికి వెళ్ళి బతకాల్సిన అవసరమే అక్కడికి అక్కడికెళ్ళ అంటే చెప్పుకోవడానికే ఒక స్థాయి గాని నీ బావగులు చూసిన వాడు లేడు ఇక్కడ ఉంటే కనీసం నువ్వు చీర చీరఘట్న పది మంది చూసి భలే ఉంది అంటారు హ్యాపీ కదా ఇనో అక్కడి దాకా వెళ్ళి ఏదో చేయడం ఎందుకనేది తెలియదు కానీ ఏదో ప్రిస్టేజ్ ఇష్యూ అనుకుంటారు కానీ ఫిఫ్టీ పర్సెంట్ బతుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఒక రకంగా ఉంటున్నారు ఆ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే చాలా హాయిగా ఉంటున్నారు తర్వాత తర్వాత కొంచెం అంటే వీళ్ళకి వాళ్ళకి సంబంధాలన్నీ ఉంటున్నాయి కనీసం బాగున్నా బాగోకపోయినా మిగతా ఫిఫ్టీ పర్సెంట్కి అసలు సంబంధాలే ఉండట్లేదు థ్యాంక్ యూ సో మచ్